లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. లక్షెట్టిపేట పట్టణంలో నూతనంగా నిర్మాణం చేపట్టిన ప్రభుత్వ ఆసుపత్రిని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ గురువారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ కుమార్ దీపక్ కుమార్ ప్రతి వార్డును సందర్శించి డాక్టర్ల, ఉద్యోగుల పనితీరును పరిశీలించి పలు సూచనలు అందజేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు అన్ని సౌకర్యాలు కల్పించి వైద్యం, మందులు అందించాలని వైద్యులకు సూచించారు.
ఎక్కడ వెళ్తున్నారు వాళ్ళు? ప్రైవేట్ వెళ్తున్నారా?
ఎక్కువ సార్.
డెలివరీ.
జగిత్యాల వెళ్తాయి సార్, జన్నారం ఎక్కువ.
జనరల్ ఏం హాస్పిటల్ లేవు కదా?
ఉంది సార్, అదే సార్, దగ్గరనే అటు వెళ్తారు సార్. అంటే పిహెచ్సి జన్నారం మండలి సార్.
జనరల్ పిహెచ్సిలో?
మనకి దండపల్లి, లక్షెట్టిపేట లోకల్వే వస్తాయి.
ఎందుకు జనరల్ వాళ్ళు కూడా రావాలి కదా, ఇక్కడ ఫెసిలిటీ మంచిగా ఉన్నాయి.
అవును.
ఇక్కడ పిహెచ్సిలో అంత ఫెసిలిటీ ఉండదు కదా, ఎస్పెషల్లీ మా హెచ్సి మంచిగా ఉంది.
ఈ ఈ ఆశాస్ కూడా ట్యాంక్కి
ఇన్ఫెక్షన్ అవుతుందా? కోల్డ్ నుంచి అవుతుందా?
అన్న వాయిస్ అడగాను సార్ అందా? ఆ? అదే.
కోసం
ఆ?